అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. చింతూరు భద్రాచలం మధ్య జరిగిన ఏదైతే బస్సు యాక్సిడెంట్లో 9 మంది చనిపోవడం జరిగింది. ఇంకా ఈ యొక్క మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి ఆల్రెడీ మనకు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అది నిన్న జరిగిన సంఘటన. అయితే ప్రధానంగా ఇందులో ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు మినిమంగా ఆ డ్రైవర్కి కనీసం ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల మీద కనీసం అవగాహన ఉండాలి. అంటే ఆర్టీసీ బస్సు డ్రైవింగ్ చేసినప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతాలు అంటే విశాఖపట్నం టు భద్రాచలం, భద్రాచలం టు విశాఖపట్నం ఈ మధ్యలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల మీద కనీసం ఆ రూట్ల మీద అవగాహన ఉన్న వ్యక్తులు మాత్రమే, గతంలో ఆ రూట్లో నడిపిన వ్యక్తులకు మాత్రమే డ్రైవింగ్ ఇస్తారు. అలా కాకుండా చిత్తూరు నుంచి వచ్చిన ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ ఉంది, ఈ యొక్క ట్రావెల్స్ విశాఖపట్నంలో కూడా సింహాచలం దేవస్థానం కూడా దర్శించుకున్నారు వీళ్ళు. సో అల్లూరి సీతారామరాజు జిల్లాకు వచ్చినప్పటికల్లా ఈ యొక్క యాక్సిడెంట్ ప్రధానంగా జరగడం జరిగింది. రాత్రి 2 గంటల వరకు సీనియర్ డ్రైవర్గా ఉండడం, 2 గంటల తర్వాత జూనియర్ డ్రైవర్కి అంటే ఆ యొక్క డ్రైవింగ్ మీద సరైన ఎక్కువ అనుభవం లేని వ్యక్తులు, అంటే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల మీద డ్రైవింగ్ చేయాలంటే ఆ రూట్లో సింగిల్ రూట్ ఉంటుంది. అదేవిధంగా వేరే బస్సు ఆపోజిట్లో వస్తే కూడా తప్పుకోలేని పరిస్థితులు ఈ ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి. అలాంటప్పుడు ఆ రోడ్లో అనుభవం ఉన్న డ్రైవర్లు మాత్రమే నియమించాలి. అలా కాకుండా కేవలం జూనియర్ డ్రైవర్ అయితే తక్కువ శాలరీకి ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రైవేటు యాజమాన్యం వాంటెడ్గా ఇక్కడ ప్రైవేట్ యాజమాన్యం అనేది ఖచ్చితంగా ప్రయాణికుల యొక్క రక్షణని పక్కన పెట్టి వాళ్ళ యొక్క స్వప్రయోజనం కోసం, వాళ్ళ యొక్క ప్యాకేజీల కోసం మాత్రమే సరైన నైపుణ్యం లేని ఎవరైతే జూనియర్ డ్రైవర్ నియమించడం అనేది ఒక ప్రధానమైన కారణం. రెండో ప్రధానమైన కారణం ఏంటంటే అతివేగం. అంటే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో డ్రైవింగ్ చేసేటప్పుడు కనీసం ఆ రూట్లో అంటే కనీసం అంటే ఆ రూట్ల మీద అవగాహన లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆపోజిట్ నుంచి వచ్చే బస్సులు కూడా తప్పించుకునే పరిస్థితులు ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి. అలాగా ఈ జూనియర్ డ్రైవర్ నేయడం వల్ల కూడా ఒక ప్రధాన కారణం. అందులోనూ మంచు, అతివేగం, అందులోనూ కొత్త వ్యక్తి అంటే జూనియర్ డ్రైవర్ ఎక్కడో చిత్తూరు ఉన్న వ్యక్తులకి ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఈ యొక్క రోడ్ల మీద కానీ ఈ యొక్క టర్నింగ్ పాయింట్ల మీద కానీ కనీసం అవగాహన ఉండదు. అంటే కేవలం ఈ యాక్సిడెంట్ కోసం చెప్పట్లేదు, గతంలో అనేక యాక్సిడెంట్లు ఈ భద్రాచలం టు చింతూరు, అదేవిధంగా భద్రాచలం టు విశాఖపట్నం ఈ మధ్య ఏజెన్సీ ప్రాంతాల్లో జరిగిన అనేక యాక్సిడెంట్లు నాకు తెలుసు, కొంత వాటి మీద అవగాహన ఉంది. అంటే ఎందుకు యాక్సిడెంట్లు జరుగుతాయి అనేది ఒక అవగాహన ఉంది, ఆ అవగాహనతో చెప్తున్నాను. సో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో డ్రైవింగ్ ఏ ఆర్టీసీ బస్సులు అయినా సరే కనీసం వాళ్ళకి అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే, ఆ రోడ్ల మీద అనుభవం ఉన్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే పంపిస్తారు. అలా కాకుండా కొత్త వ్యక్తులను పంపించడం వల్ల ఈ ప్రైవేట్ యాజమాన్యం జూనియర్ డ్రైవర్ అయితే తక్కువ జీతానికి వస్తారన్న ఉద్దేశంతో వీళ్ళు పంపించడం వల్ల ఇలాంటి ప్రమాదానికి ఒక ప్రధాన కారణం. అన్నిటికంటే అతివేగం. అంటే ఈ యొక్క టర్నింగ్ పాయింట్లో జరిగిన యాక్సిడెంట్ కూడా చూస్తే అసలు బస్సు చాలా పొడవు, అంటే ప్రైవేట్ యాజమాన్యాలు పొడవైన బస్సులు ఉంటాయి, ఆర్టీసీ బస్సులు పొట్టిగా ఉంటాయి. ఎందుకంటే ప్రైవేట్ యాజమాన్యాలు ఎక్కువ సీట్లు, ఎన్ని సీట్లు ఇవ్వాలి అన్న దృష్టిలో చూస్తారు. సో ఏజెన్సీ ప్రాంతాల్లో టర్నింగ్ తిప్పేటప్పుడు అంత పొడవైన బస్సు టర్నింగ్ తిప్పడానికి వీలుగా ఉండదు. కాబట్టి అలాంటి బస్సు కొంచెం చాలా స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటి బస్సు ప్రయాణించేటప్పుడు కొంచెం బాగా అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో పంపించాల్సి ఉంటుంది. అలా కాకుండా సరైన అనుభవం లేదు, బస్సు ఏం పొడవు, ఈ యొక్క డ్రైవర్లకి సరైన ఆ ప్రాంతాల మీద అవగాహన లేకపోవడం, అందులో అర్ధరాత్రి, అందులో మంచు, ఇవన్నీ కూడా ఈ యాక్సిడెంట్కి ప్రధానమైన కారణం. అంటే బస్సు యొక్క ప్రైవేట్ యాజమాన్యాలు ఈ యొక్క ప్రయాణికుల భద్రత దృష్టి కాకుండా కేవలం వాళ్ళ వ్యాపార రీత్యా వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, సీటుకి ఎంత అమౌంట్ వస్తుంది, తక్కువ జీతాలు ఉన్న డ్రైవర్లు పెట్టుకోవాలి, జూనియర్ని ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళు ఎక్కువ శాలరీ అడుగుతారు కాబట్టి తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటే కనుక మనకి తక్కువ అమౌంట్ తోటి అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. సో మనకి ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రంలో జరుగుతున్న అనేక యాక్సిడెంట్లు ఎక్కువ శాతం ప్రైవేట్ యాజమాన్యాలే యాక్సిడెంట్ జరుగుతుంది.
చెప్తావా? కాదు, మైక్ ఎంత అన్నావు? ఇదే అంటే నేను కొన్నప్పుడు 5,000 ఉండేది.
ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు చాలా తక్కువ జరుగుతాయి. దీనికి ప్రధానమైన కారణం అంటే ప్రయాణికుల యొక్క భద్రత దృష్ట్యా ఈ ప్రైవేట్ యాజమాన్యాలు సరిగ్గా వ్యవహరించకపోవడం అనేది ఒక ప్రధానమైన కారణం.
ఇప్పుడు మొత్తం సెట్ వస్తుంది. ఇది ఎంతనే? ఇది ఒక 300, 350. ఇది ఎంత ఉంటుంది?
అందులోనూ కూడా ఈ ప్రైవేట్ యాజమాన్యాల్లో ఎక్కువ శాతం డ్రైవర్లకి ఓవర్లోడ్ అంటే ఎక్కువ పని గంటలు అంటే 12 గంటలు 18 గంటలు కూడా ఈరోజు ప్రైవేట్ బస్సుల్లో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు.
స్ట్రైట్ ఎక్స్పాండ్ అవుతుంది. ఇదే కదా నీకు కావాలన్నా. ఇదేనా? మా ఊరు మనాలి వెళ్తాను, అక్కడికి వెళ్ళి లాడ్జింగ్ చేద్దాం.
అంటే కేవలం ఆర్టీసీ బస్సులు అయితే 8 నుంచి 10 గంటల వరకు మాత్రమే పనిచేస్తారు.
ఇక్కడే ఉంటావా వస్తావు మళ్ళీ?
ఈ ప్రైవేట్ బస్సులు అయితే 12 గంటలు 15 గంటలు కూడా పనిచేస్తున్నారు ఉంటుంది అన్నమాట.
మనాలి. వెళ్ళి వస్తాడన్న.
అలాంటి ఆ వాతావరణం ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర ఉంటుంది.
ఊరు.
సో అలాంటి ఎక్కువ గంటలు డ్రైవింగ్ చేయడం వల్ల, ఎక్కువ గంటలు పనిచేయడం వల్ల మనిషి యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిపోతారు. అలాంటి తగ్గిపోయినప్పుడు అందులోనూ అర్ధరాత్రి, అందులోను చలి, అందులోను ఏజెన్సీ ప్రాంతాలు, అందులోను టర్నింగ్ పాయింట్, అందులోను బస్సు పొడవు, అందులోనూ అతను ఆ ప్రాంతాల మీద సరైన అవగాహన లేకపోవడం, ఇవన్నీ కారణాల వల్ల ఈ బస్సు ప్రమాదానికి ప్రధానమైన కారణం. ఖచ్చితంగా ఈ బస్సు యాజమాన్యాన్ని ఖచ్చితంగా వాళ్ళ లైసెన్స్లు వెంటనే రద్దు చేయాలి. ఈ యొక్క శాశ్వతంగా అంటే ఈ ప్రైవేట్ యాజమాన్యానికి ఎప్పుడు ఎక్కడ కూడా ఎక్కడికి కూడా అనుమతి ఇవ్వకుండా వీళ్ళని శాశ్వతంగా రద్దు చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మిగిలిన యాజమాన్యాలు కూడా ఈ యొక్క అంశం మీద ఇలాంటి ఎవరైతే ప్రయాణికుల భద్రత విషయంలో ఖచ్చితంగా రేపు ప్రైవేట్ యాజమాన్యాలు కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది, వాళ్ళ భద్రతకి ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం ఈ రకంగా ఏదో కొన్ని చర్యలు తీసుకుని వదిలేస్తే మాత్రం రేపు ఇలాంటి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ఎవరైతే మనకు హోంమంత్రి అనిత గారు ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యం మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి, ప్రైవేట్ యాజమాన్యం నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ యాజమాన్యం పూర్తిగా ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యాన్ని లైసెన్స్ పూర్తిగా రద్దు చేయాలి కూడా. ఈ యొక్క తెలుగు రాష్ట్రంలో ఎక్కడ కూడా ట్రావెల్స్ ప్రయాణించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము.